అవసరమైన ఓహెచ్ఎస్ఆర్ కానీ, అవసరమైన జిఎల్ఎస్ఆర్ కానీ ఇవి మనం తీసుకున్న తర్వాత అమృత్ స్కీమ్ కింద వీళ్ళకి ఎక్స్పాన్షన్కి నైన్ పాయింట్ టూ క్రోర్స్ ఎంత వచ్చింది, శాంక్షన్ అయ్యింది. వీళ్ళకి మనకి ఓల్డ్ స్కీమ్ అవుతుంది, ఒగ్గేరు నుంచి పంపింగ్ స్కీమ్ అవుతుంది. అది ఇది క్లబ్ చేసినా కూడా అంటే ఎవరు చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి నేను పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు మీరు చెప్పాక నా దగ్గరికి వచ్చారు. డైలీ వాటర్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఆల్టర్నేట్ డే తీసుకెళ్లారు. పంప్ హౌస్ దగ్గర నుంచి సోమశిల దగ్గర నుంచి ఒక వాటర్ పొటెన్షియాలిటీ ఉన్నప్పుడు అని చెప్పి తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఆల్టర్నేట్ డేస్ ఇవ్వడం మొదలు మున్సిపాలిటీ నుంచి మీరు టిడ్కో హౌసింగ్ అయిపోతూ మనం దానికి ఒక స్కీము నేను ఆ రోజు ఉన్నప్పుడు చేయడం, దాన్ని కంటిన్యూ చేసి వర్క్ కూడా చేయడం జరిగింది.
ఆత్మకూరు అయితే రమ్మన్నాను.
Okay
ఆ లోపల డోర్ క్లోజ్ చేసేయండి సుబ్రహ్మణ్యం.
సార్. సార్
ఇది క్లోజ్ చేసేసి.
వర్కింగ్ దాన్ని టోటల్గా మీరు ఎగ్జామిన్ చేయండి. ఎగ్జామిన్ చేసిన తర్వాత ఎందుకు షార్ట్ ఫాల్ వచ్చింది? ఆత్మకూరు మున్సిపాలిటీ ఆర్డీఓ గారి జనరల్ రివ్యూలో ఆత్మకూరు మున్సిపాలిటీ విషయం కూడా చూడటం జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.